నావాళ్ళు, స్వజనం, ఇదే మనలందరినీ మోహంలో పడవేస్తుంది. అదే మోహంలో ఉన్నాడు అర్జునుడు. తన వాళ్లకు ఏదో జరిగిపోతుందని విషాదంలో మునిగిపోయాడు. ప్రాణం ఉన్న ప్రతి వాడికి భావోద్రేకాలు, కోరికలు, ఆశాపాశాలు, అనుబంధాలు ఉంటాయి, తప్పవు. కాని అవి మితిమీరితేనే ప్రమాదం. బుద్ధి విచక్షణా జ్ఞానం ఉపయోగించి వాటిని అదుపులో ఉంచుకోవాలి. అవి అదుపులో ఉంటే మానసిక సంఘర్షణ, మానసిక క్షోభ కలుగదు. అదుపులో ఉంచుకోవడం మానవునికి సాధ్యం కాదు. సాధ్యం కాకపోగా ఆ మానసిక క్షోభ శరీరమంతా పాకుతుంది. దీని పర్యవసానమే బీపీ, షుగర్ లెవెల్స్ పెరగడం, వల్లంతా చెమటలు, వణుకు, దడ, కళ్ళు బైర్లు గమ్మడం, నిలబడలేకపోవడం. సరిగ్గా ఇదే పరిస్థితుల్లో ఉన్నాడు అర్జునుడు. పోనీ అక్కడ ఏమన్నా జరిగిందా అంటే ఏం జరగలేదు. ఇంకా యుద్ధం మొదలవ్వలేదు, ఎవరూ చావలేదు, అంతా క్షేమంగా ఉన్నారు. యుద్ధం జరిగితే, నేను భయంకరంగా యుద్ధం చేస్తే నా వాళ్ళు, నా బంధువులు, మిత్రులు అందరూ చస్తే అమ్మో ఇంకేమన్నా ఉందా? ఇది అర్జునుడి భయానికి, విషాదానికి కారణం. దీనికి మన వాళ్ళు ఒక అందమైన సామెత చెబుతారు, కీడెంచి మేలెంచు. ఇది ఒక వ్యర్థమైన సామెత. రైలు బస్సు ఎక్కే ముందు ఈ రైలు బస్సుకు ప్రమాదం జరిగితే అనే శంక కలిగితే ఎవరూ ప్రయాణాలు చెయ్యరు. అలాగే అర్జునుడు కూడా ఇక్కడ జరగబోయే కీడును గురించి దుఃఖపడుతున్నాడు. పోనీ అర్జునుడు ఏమన్నా పిరికివాడు, దుర్బలుడు అంటే అదీ కాదు. మహావీరుడు, అత్యుత్తమ ధనుర్ధారి, మహారథుడు, ఒకే సమయంలో 10,000 మందిని నిలువరించగల మహావీరుడు. కాబట్టి శారీరక బలం ఎంత ఉన్నా మానసికంగా దుర్బలుడు అయితే ఒక విధమైన భ్రమ అతనిని ఆవహిస్తే శారీరక బలం ఎందుకు పనికిరాదు. అదే అర్జునుడి విషయంలో జరిగింది. తన వాళ్ళంతా తన చేతిలో చస్తారేమో అనే భ్రమలో ఉన్నాడు అర్జునుడు. ఎపిసోడ్ 5, అర్జున విషాద యోగం, 31వ శ్లోకం నుంచి 40వ శ్లోకం వరకు. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ సేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే. మనసు ఆందోళనతో నిండి ఉన్నప్పుడు అన్నీ విపరీతంగానే కనిపిస్తాయి. తాడే పాముగా భయపెడుతుంది. ఇంకా శకునాల సంగతి సరే సరి. మనోదౌర్బల్యానికి గుర్తు అపశకునాలు. గాలి గట్టిగా వీచి దీపం కాని హారతిగాని ఆరిపోతే అదో పెద్ద అపశకునం. ఒకప్పుడు ముత్తైదువుగా తిరిగిన ఒక ఇల్లాలు కాలవశాస్తు భర్తను పోగొట్టుకుంటే ఆమె ఎదురు వస్తే అది అపశకునం. కుక్క పిల్లి నీళ్లకుండా ఎదురు రావడం, కాకులు అటూ ఇటూ తిరగడం, ఇవన్నీ శకునాలను సూచిస్తాయి. ధైర్యంగా ముందుకు దూకేవారికి ఇవి పట్టవు. సందేహ జీవులు ప్రతీదీ అనుమానించేవారికే ఇవన్నీ పట్టింపులు. వీరుడైన అర్జునుడు యుద్ధానికి ముందు శకునం చూసుకుని బయలుదేరాడో లేదో తెలియదు కాని ప్రస్తుతం మనోదౌర్బల్యానికి లోనయ్యాడు. కాబట్టి అపశకునాల మాట ఎత్తాడు. ఈ శ్లోకంలో కూడా మరలా స్వజనం హత్వా అనే మాట వాడారు వ్యాసులవారు.
నా వాళ్ళందరినీ చంపి, దుర్మార్గులను చంపి ధర్మం నిలబెట్టడం అనే పవిత్రమైన ఆశయంతో అర్జునుడు యుద్ధానికి వచ్చాడు. కాని ఎదురుగా స్వజనం అనగా తన వాళ్ళు కనబడేటప్పటికీ జావగారిపోయాడు. నా వాళ్ళందరినీ చంపితే నాకేం లాభమనే స్థితికి దిగజారాడు. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖానిచ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేనవా. ఇంతెందుకయ్యా బావా, నాకు ఈ యుద్ధము వద్దు, ఈ విజయము వద్దు, ఈ రాజ్యము వద్దు, రాజభోగాలు సుఖాలు అసలే వద్దు. 12 ఏళ్లు అడవులలో ఉన్నాము, ఏం సుఖాలు అనుభవించాము చెప్పు. కృష్ణ, ఈ యుద్ధం చేసి ఇంతమందిని చంపి మారణ హోమం సృష్టించి రాజ్యాన్ని గెలుచుకుంటే జరిగేదేముంది? ఈ రాజభోగాల వలన, సుఖమయ జీవితం వలన ఏం ప్రయోజనం? ప్రయోజనం లేని పని చెయ్యడం ఎందుకు? అసలు ఈ జీవితం ఎందుకు? అన్నీ వృధా. అర్జునుడు రాజ్యాలు, సుఖాలు, భోగాలు వీటితో కూడిన విలాసవంతమైన జీవితం ఏదో వీటి మీద వైరాగ్యం పుట్టి వద్దనడం లేదు. తనవారు, తన బంధుమిత్రులు లేకుండా ఇవన్నీ ఎందుకు అంటున్నాడు. అంటే తన వారందరూ ఉంటే తనవారు, తనకున్న రాజ్యము, సంపదలు, భోగ భాగ్యాలు తాను అనుభవించడం చూస్తూ ఉంటే ఈ రాజ్యమే కాదు, ఇంకా ఇతర రాజ్యాలు ఉన్నా ఇబ్బంది లేదు. కాబట్టి ఇక్కడ ఉన్న మూలమేమిటంటే తన వారు లేని ఈ సుఖాలు, భోగాలు, సుఖ జీవితం నాకు వద్దు అనే తాత్కాలిక వైరాగ్యంలో ఉన్నాడు అర్జునుడు. చెప్పుకుంటే బాగోదు కాని చాలామంది తమకు ఉన్న ఖరీదైన బట్టలు, ఆభరణాలు ఇతరులు చూడాలనే బయటకు వెళ్ళినప్పుడు మాత్రమే ధరిస్తుంటారు. ఇంట్లో లుంగీలలో ఉంటారు. భార్యకు అందంగా కనబడాలని భర్త, భర్తకు అందంగా కనబడాలని భార్య ఎప్పుడూ అనుకోరు. ఇది ప్రస్తుత అర్జునుడి మానసిక పరిస్థితి. ఇప్పటిదాకా కౌరవ సభలో జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలి, యుద్ధం చెయ్యాలి, సర్వనాశనం చెయ్యాలి అని ఊగిన అర్జునుడు ఎదురుగా తన వాళ్ళు కనబడేసరికి ఒక్కసారిగా మానసిక ఆందోళనకు గురయ్యాడు. 13 ఏళ్లు రాజ్య సుఖాలకు దూరంగా ఉండి ఎప్పుడెప్పుడు యుద్ధం చేసి రాజ్యం గెలుచుకొని పూర్వ వైభవాలు అనుభవిద్దామని ఉవ్విల్లూరిన అర్జునుడు ఇప్పుడు తన వాళ్ళందరూ చస్తారు అనే ఆలోచన రాగానే ఆ రాజ్య భోగాలు తుచ్చంగా తోచాయి. దీనికంతా మనస్సే కారణం. ఒకప్పుడు కావాలి అనుకున్నది మరొకప్పుడు వద్దు అనిపిస్తుంది. ఒకప్పుడు ధర్మం మరొకప్పుడు అధర్మంగా తోస్తుంది. ఇదంతా సమస్యను తన కోణం నుండి చూడటం వలనే జరుగుతుంది. నేను యుద్ధం చెయ్యాలి, నా చేతిలో వాళ్ళంతా చస్తారు అనే భావన రాగానే అర్జునుడి మనసు వికలమయ్యింది. వికలమైన మనసుకు అన్నీ విపరీతంగానే కనబడతాయి. ఇంకా అంటున్నాడు అర్జునుడు, ఏషా మర్దే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖానిచ త ఇవేవ స్థిత యుద్ధే ప్రాణాంస్తక్త ధనానిచ ఆచార్య పితరః పుత్రాస్తదైవచ పితామహ మాతుల స్వసుర పౌత్ర శ్యాల సంబంధినస్తదా. కృష్ణ, ఈ యుద్ధం ఎందుకు చేస్తున్నాను? ఎవరి కోసం చేస్తున్నాను? కేవలం నేను నా అన్నదమ్ములు సుఖపడాలని కాదు కదా, నా బంధువులు, మిత్రులు, ప్రజలు సుఖపడాలని కదా. ఆ బంధువులు, మిత్రులు, ప్రజలు నా పక్షాన శత్రువుల రూపంలో నా ఎదురుగా నిలబడి ఉన్నారు. ఒకరితో ఒకరు యుద్ధం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వీరంతా వారి వారి భార్యా బిడ్డల మీద, రాజ్యము మీద, సంపదల మీద, చివరికి ప్రాణముల మీద ఆశలు వదులుకొని చావడానికి సిద్ధపడి ఈ యుద్ధరంగంలో నిలబడి ఉన్నారు. వీరే కాదు, నా తాతలు, తండ్రులు, అన్నదమ్ములు, పుత్రులు, మామగార్లు, మేనమామలు, మనుమలు, బావలు, బావమరుదులు, ఇంకా అనేక మంది బంధుమిత్రులు ఇక్కడ వారి వారి రాజ్యములను, సంపదలను వదులుకొని చివరికి చావడానికి సిద్ధపడి ఈ యుద్ధరంగంలో నిలబడి ఉన్నారు. యుద్ధమే కనుక జరిగితే వీరంతా మరణించడం తథ్యం. ఎవరూ లేకపోయినా తరువాత వీరందరి చితాభస్మంతో పేర్చిన భస్మ సింహాసనం మీద కూర్చొని నేను ఒక్కడినే రాజ్యం ఏలుకోవాలా? రాజ్యము అంటే ప్రజలు. ఆ ప్రజలే లేకపోయిన తరువాత ఇంకా రాజ్యం ఎక్కడిది? ఆ ప్రజలు లేని రాజ్యాన్ని నేను ఎలా పాలించేది? ఇంత మారణహోమం తరువాత లభించే రాజ్యం నాకు నా అన్నదమ్ములకు సంతోషాన్ని కలిగిస్తుందా చెప్పు. ఏం కృష్ణ మాట్లాడవు? ఏతాన్న హంతుమిచ్చామి జ్ఞతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజన్య హేతుకి ను మహికృతే. 13 ఏళ్లు రాజ్య సుఖాలకు దూరంగా ఉండి ఎప్పుడెప్పుడు యుద్ధం చేసి రాజ్యం గెలుచుకొని పూర్వ వైభవాలు అనుభవిద్దామా అని ఉవ్విల్లూరిన అర్జునుడు ఇప్పుడు తన వాళ్ళందరూ చస్తారు అనే ఆలోచన రాగానే ఆ రాజ్య భోగాలు తుల్చంగా తోచాయి. దీనికంతా మనస్సే కారణం. ఒకప్పుడు కావాలి అనుకున్నది మరొకప్పుడు వద్దు అనిపిస్తుంది. ఒకప్పుడు ధర్మం మరొకప్పుడు అధర్మంగా తోస్తుంది. ఇదంతా సమస్యను తన కోణం నుండి చూడడం వలనే జరుగుతుంది. నేను యుద్ధం చెయ్యాలి, నా చేతిలో వాళ్ళంతా చస్తారు అనే భావన రాగానే అర్జునుడి మనసు వికలమయ్యింది. వికలమైన మనస్సుకు అన్నీ విపరీతంగానే కనబడతాయి. ఇంకా ఇలా అంటున్నాడు అర్జునుడు.